ప్రకారం మమ్మల్ని అయితే సిహెచ్ఓగా ఎవరైతే తీసుకున్నారో వాళ్ళని ఆరు సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలనేది అయితే ఉంది. కానీ పదివే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు పదివేల మంది ఉన్నాం కాబట్టి మీరు చేయలేము చేయలేము అంటున్నారు. మేము పదివేల మందిని చేయమని అడగడం లేదు. ఒకటేసారి ఎవరైతే ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారో వాళ్ళని మాత్రమే రెగ్యులరేషన్ చేయండి అని అడుగుతున్నాము. ఎన్హెచ్ఎం ఉద్యోగులకు ఏదైతే ట్వంటీ త్రీ పర్సెంట్ వేతన సవరణ చేశారో ఆ పిఆర్సీ మాకు కూడా అమలు చేయండి. ఎన్హెచ్ఎం ఉద్యోగులు అందరికీ చేసి మా ఒక్క క్యాడర్ని ఎందుకు పక్కకు పెట్టేశారు, మా ఒక్కరినే ఎందుకు తీసేశారు, మా ఒక్కరికే ఎందుకు వేతన సవరణ చేయట్లేదు అనేది మేమైతే అడుగుతున్నామండి. ఇంకా అద్దె బకాయిలు చాలా వరకు ఉన్నాయి. ఈ నాలుగు వందల మా ఒక్క కర్నూలు డిస్ట్రిక్ట్ లోనే తీసుకోండి, నాలుగు వందల ఇరవై ఎనిమిది మందిలో చాలా తక్కువ గవర్నమెంట్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ జరిగారు. దాంట్లో వాటర్ సప్లై లేదు, ఎలక్ట్రిక్ సప్లై లేదు, అయినా మేము దాంట్లో ఉండే చేస్తున్నాం. ఎవరైతే బిల్డింగ్స్ లేవో గవర్నమెంట్ బిల్డింగ్స్ వాళ్ళన్నింటినీ మేము రెంట్లకు తీసుకొని మాకు వచ్చి చాలా చాలా జీతాలతో మేము కట్టుకుంటున్నాం. దాన్ని కూడా సంవత్సరం దాటినా ఇంతవరకు మాకు ఎవరైతే కానీ బకాయిలు అద్దె బకాయిలు అయితే వేయడం లేదు. అద్దె బకాయిలు వేయండి అని అడుగుతున్నాము మేము. ఇంకా ఈపీఎఫ్ లో ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఈపీఎఫ్ అనేది వాళ్ళ రైట్, వాళ్ళ ఉద్యోగ భద్రత అనేది ఉండాలి. దాన్ని మాకు ఎందుకు తీసేశారు? ఆల్రెడీ కంజెంట్ వర్కర్ కూడా ఉంటది, కానీ మాకైతే లేదు. అంటే మేము ఉద్యోగులమా అవునా కాదా? ఈ గవర్నమెంట్ లో వర్క్ చేస్తుండి కూడా మాకు ఎందుకు చేయట్లేదు అని ఇవన్నీ మా హక్కులండి. ఇవన్నీ మేము చిన్న చిన్న హక్కులు, మా ఏం గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. కొంచెమైనా మాకు గుర్తించండి. మేము ఇన్సెంటివ్స్ రావట్లేదు, ఇన్సెంటివ్స్ మాకు ఫిక్స్డ్ శాలరీ చేయట్లేదు. సో ఇన్సెంటివ్ బేస్డ్ అనే అంటున్నారు. ఆ ఇన్సెంటివ్ కూడా నెల నెల ఇవ్వడం లేదు. మేమేం వర్క్ చేయట్లేదా? మాకు పెట్టిన పదహైదు ఇన్సెంటివ్స్ లో ప్రతి ఒక్క ఇండికేటర్ మేము రీచ్ అవుతున్నాం. ఆంధ్రప్రదేశ్ మీరు ఎక్కడ తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు పై స్థాయిలోనే ఉంటది. ఎన్హెచ్ఎం ఉద్యోగం మేము చేసేటువంటి ఈ సంజీవని కాల్స్ కావచ్చు, డైలీ రిపోర్ట్స్ కావచ్చు, వాటర్ క్వాలిటీ టెస్ట్ కావచ్చు, నెంబర్ ఆఫ్ చేస్తున్నాం. నెంబర్ ఆఫ్ లో మీరు ఏది తీసుకున్నా ఆంధ్రప్రదేశ్ ముందు స్థాయిలోనే ఉంటుంది. కానీ మేము ఎక్కడ కింద ఉంచట్లేదు. ఆ కింద ఉంచకపోవడానికి కూడా మాకు కారణం మాకు ఇన్సెంటివ్లు వేయడం లేదు, నెల నెల ఇన్సెంటివ్లు వేయడం లేదు. వేసిన గత సంవత్సరం వేసిన ఇన్సెంటివ్లలో ఐదు వేల దా ఐదు వేల మంది దాకా ఇన్సెంటివ్లు కోత కొంచారు. ఐదు వేల మంది పనిచేయడం లేదా? ఎందుకు చేయడం లేదు? ప్రతి ఇండికేటర్ మేము రీచ్ అవుతున్నాం, అయినా కూడా వేయడం లేదు. Seventy five percent indicator reach అయితే ఫుల్ ఇన్సెంటివ్స్ అనేది మీరే ఇచ్చారు. ఆ full incentive seven five hundred percent reach అయిన వాళ్ళకు కూడా ఇండికేటర్స్ వేయడం లేదు. ఎందుకు ఇన్సెంటివ్స్ వేయడం లేదు మాకు? మేమేం అడగడం లేదు, మీరు పెట్టినవే అడుగుతున్నాం, మీరు ఇచ్చినవే చెప్తున్నాం, ఇండికేటర్స్ ప్రతిదీ పెడుతున్నాం, అన్ని చేస్తున్నాం. మా ఇన్సెంటివ్స్ మాకు రావట్లేదు. నెల నెల మా ఇన్సెంటివ్స్ మాకు రావాలి. ఈ మీరు పెట్టిన రిక్రూట్మెంట్ లో తీసుకున్న వాళ్ళందరూ చూడండి, అమ్మాయిలే ఉన్నాం, అబ్బాయిలు చాలా తక్కువ మంది, అమ్మాయిలే ఉన్నాం. అయినా మేము చేస్తున్నాము. ఎక్కడ నుంచి చేస్తున్నా ఎఫ్ఆర్ఎస్ అమ్మాయిలు ఒక ఇన్స్పెక్టర్ నుంచి బయటకు రావడానికి ఎన్ని ఇబ్బంది పడుతున్నారు.
ఒక మనిషి ఉంటే ఒక మనిషి కన్నా బయటికి వెళ్ళిపోతే లోపల ఏం జరిగినా బయటకు తెలిసే పరిస్థితుల్లో లేరు. అయినా కూడా మేము అలాగే ఓపీస్ రన్ చేస్తున్నాం. మేము ఎక్కడ కానీ మా ఉద్యోగం, మీరు ఏవైతే ఉద్యోగాలు చేయమంటున్నారో దానికి మించి ఉద్యోగం చేస్తున్నా కూడా శాలరీస్ వేయట్లేదు, ఇన్సెంటివ్ వేయట్లేదు, అద్దె బకాయిలు వేయట్లేదు, ఈపీఎఫ్ కోత వేస్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ లో అన్నిట్లోనూ మాకు అన్యాయమే జరుగుతుంది. ప్రతి చివరి గవర్నమెంట్ మాకు ఏం చేయలేకపోయింది. ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఏం చేయలేకపోయింది. కానీ ఈ గవర్నమెంట్ లో మేము కోరుకొని ఎన్నుకున్న గవర్నమెంట్ కూడా మాకు ఏం చేయకపోతే మేమేం చేయాలి? పవన్ అన్న, ప్రతి ఒక్క ఆడబిడ్డకి మీరు చేస్తామన్నారు. ఈ రోజు ఈ ఆడబిడ్డలు జిహెచ్ వర్గ ప్రతి ఒక్క ఆడబిడ్డ ఇబ్బంది పడుతుంది. దయచేసి మమ్మల్ని గుర్తించండి. చంద్రబాబు నాయుడు సార్, మీరు మీకున్న సీనియారిటీతో చాలా మంది సీనియారిటీస్ ఎంత ఇబ్బంది పడుతున్నామో చూడండి. మీ సీనియారిటీతో మీరు చేయగలిగినవన్నీ ఏదైతే మోడీ గారు ప్రతిష్టాత్మకంగా నిర్వహించండి ఈ ప్రోగ్రామ్ ను ఉల్లాకుల పాలు పట్టించారు చివరి గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ అన్న గుర్తించండి. దయచేసి మా మీద దయతో మీ బిడ్డలు అనుకోండి, ఎంత బాధపడుతున్నామో గుర్తించండి. దయచేసి మేము అనుకున్నటువంటి మా ఇవన్నీ మా కోరికలు కాదు, మా హక్కులు. దయచేసి మా వేదన చూడండి.